హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ముందుగా మన వీడియోస్ మీకు కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ ఏమి అనేది చెప్తాను. అలాగే మీరు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా ID, Instagram ID and email ID నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అలాగే కామెంట్ బాక్స్లో కూడా పెడతానండి. మీరు దానికి మెసేజ్ చేశారంటే నేను మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ కూడా తెలుసుకోవచ్చు మీరు. పర్సనల్ రీడింగ్స్ అయితే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ నేము తీసుకొని చేస్తామండి. ఓకేనా? మీకు మాత్రమే సపరేట్గా అది చేస్తాము. సో మీ ఇంట్యూషన్కి కనెక్ట్ అయ్యేటట్టు, మీ ఎనర్జీస్కి కనెక్ట్ అయ్యేటట్టు చేస్తాము. ఓకే, ఇంకా రీడింగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఇంకా ఉగాది రాబోతుంది కదా. ఉగాది నుంచి ఈ అక్షరాల్లో ఎవరైతే మొదటి అక్షరం, మీ పేరులో మొదటి అక్షరం ఈ అక్షరాలు ఉంటాయో మొదటి అక్షరము, సో వాళ్ళకి యూనివర్స్, మీరు నమ్మిన మీ ఇష్టదైవం ఏం మెసేజ్ ఇస్తుంది, ఈ సంవత్సరం ఉగాది తర్వాత మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దామండి. ఈ అక్షరాలంటే ఈ అక్షరాలకి ఒత్తులు ఏవైనా ఉండొచ్చు. ఉదాహరణకు కా అంటే కమల అనే కాదు, ఏదైనా ఉండొచ్చు కదా. అప్పుడు శృతి, సా అంటే శృతి ఉండొచ్చు, స్కంద, ఇలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే వాటికి ఒత్తులు ఏవైనా ఉండొచ్చు. అక్షరాలు ఇవే ఉంటే మీ నేమ్కి ఇవే రెజనేట్ అవుతాయి, ఇవే కనెక్ట్ కావచ్చు. ఇదే రీడింగ్ మీరు చూసుకోండి. ఓకేనా? ఈ అక్షరాలు ఉంటే ఇది ఫస్ట్ ఇది చూద్దామండి. ఇది ఫస్ట్ చూద్దాము. సో యూనివర్స్ మీకు ఏ మెసేజ్ ఇస్తుంది ఈ అక్షరాల్లో మొదటి అక్షరం, మీ పేరులో మొదటి అక్షరం ఇవైతే ఏమి మెసేజ్ ఇస్తుంది, వీటికి ఆ ఒత్తులు ఏవైనా ఉండొచ్చు, ఈ అక్షరాలు ఉండాలి. ఓకేనా? తెలుగు అక్షరాలండి. సో యూనివర్స్ ఖచ్చితంగా మెసేజ్, మంచి మెసేజ్ ఇవ్వమని కోరుకుంటున్నాను. సో ఏం మెసేజ్ ఇచ్చింది అనేది ఇప్పుడు చూద్దాము. అంటే మీకు ఉగాది తర్వాత, ఉగాది నుంచి మీకు ఎలా ఉండబోతుంది మీ లైఫ్, యూనివర్స్ కానీ మీ నమ్మే భగవంతుడు ఎటువంటి మెసేజ్ని పంపిస్తున్నాడు మీకు అనేది చూద్దామండి.
So 2 3. So bottom of the card. Okay, bottom of the card చూద్దాము. ఇక్కడ ఫస్ట్ 3. ఓకే, సో మీకు మంచి మెసేజ్ని పంపిస్తున్నానండి. మంచి మెసేజ్ని ఇచ్చాడు భగవంతుడు. కానీ మీకు యూనివర్స్ ఉగాది తర్వాత నుంచి మీ లైఫ్ ఎలా ఉండబోతోంది అంటే, సారీ, ఎలా ఉండబోతుంది అంటే the ఎంపరర్గా వచ్చిందంటే మీరు చాలా మంచి లైఫ్ని లీడ్ చేయబోతున్నారండి. చాలా బాగుంటుంది మీ లైఫ్, హ్యాపీగా ఉండబోతుంది. ఒక వీళ్ళు కొంచెం మేషరాశి వాళ్ళకి కూడా సంబంధించిన వాళ్ళు ఉంటారు. మీకు మంచి వెలుగు రాబోతుంది మీ లైఫ్లోకి. ఉగాది తర్వాత నుంచి మీకు అన్ని మంచి రోజులే వస్తున్నాయండి. చాలా బాగుంది మీ లైఫ్. సో మీకు యూనివర్స్ సపోర్టుగా ఉంది. మీరు ఏది అనుకుంటే అది జరిగిపోయే క్షణాలు రాబోతున్నాయి. చాలా మంచి అబండెన్స్ రాబోతుంది. వీనస్ టైపులో, వీనస్ లాగా మీరు మొత్తం అంతా ఏది కోరుకున్నా మీ చేతుల్లోకి రాబోతుంది. ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా, మీరు ఎక్కడ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అక్కడ మీరు ఒక రాజాలాగా ఉంటారు. మీ లైఫ్ అంతా కూడా రాజాలాగా వెళ్ళబోతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఉగాది తర్వాత నుంచి చాలా మంచిగా మీకు జరగబోతుంది. ఇక్కడ చూడండి, 9 ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరు కోరుకోండే గోల్ రీచ్ కాబోతున్నారు. మీరు ఇంకా 1 స్టెప్ దూరంలో ఉన్నారు. మీరు త్వరలో ఆ రీచ్ అయిపోయినారంటే మళ్ళీ మీకు చాలా బాగుంటుంది. సో మీరు దానికోసం వెయిట్ చేస్తున్నారు, ఆ గోల్ రీచ్ కావడానికి వెయిట్ చేస్తున్నారు. ఒక వన్ స్టెప్ దూరంలో ఉన్నారండి. సో మీకు చాలా బాగుంటుంది మీ ఫ్యూచరు. సో ఇది కూడా 3 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది చూడండి. 3 ఆఫ్ పెంటకల్స్ అంటేనే హ్యాపీనెస్ అండి. మీకు డబ్బు విషయంలో కూడా ఇప్పుడు ఇక్కడ ఇది కెరియర్ విషయంలో టాప్గా ఉండబోతున్నారు. ఇది కూడా మీరు ఒక రాజాలాగా ఉండబోతున్నారు మీ కెరియర్ విషయంలో. సో అలాగే డబ్బుల విషయంలో ఆర్థికంగా కూడా మీకు చాలా మంచి కాలం రాబోతుంది. అంటే మీకు మీరు అన్ని అనుకూలంగా జరగబోతున్నాయి. మీకు డబ్బులు కూడా చాలా ఆకస్మికంగా డబ్బులు రాబోతున్నాయి. మీరు కష్టపడిండే దానికి ఫలితం డబుల్గా ఉండబోతుంది. సో మీకు డబ్బుల విషయంలో ఆర్థికంగా కూడా మీకు ఏ లోటు లేదండి, చాలా బాగుంటుంది. హ్యాపీ లైఫ్ అంటే మీరు హ్యాపీ లైఫ్ లీడ్ చేయబోతున్నారు. మీకు అన్నిట్లోనూ అంటే ఇద్దరు ముగ్గురు కూడా కాబోయే టైం వస్తుందండి. అంటే మీరు ఒకవేళ మీరు ఇద్దరు ఇంతకాలం నుంచి వెయిట్ చేస్తున్న శుభశకునాలు కూడా రాబోతున్నాయి. అంటే పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉంటే మీకు మీ ఇంట్లోకి పిల్లలు కూడా రాబోతున్నారు. తర్వాత ఇంకా ఏదైనా మీరు మూడో వ్యక్తి మీకు మీ జీవితంలోకి రాబోతున్నారంటే మీ కుటుంబంలోకి అంటే పిల్లలు రావచ్చు. తర్వాత మీరు ఇద్దరుగా ఉండేవాళ్ళు ముగ్గురు కాబోతున్నారు. సో మీ లైఫ్ చాలా బాగుంది. ఇది బ్యాడ్గా ఏం లేదండి. త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు డబ్బుల విషయంగా మీకు డబల్గా ఇప్పుడు తక్కువ జీతం వస్తా ఉంటే జీతం కూడా ప్రమోషన్ రాబోతుంది. ప్రమోషన్ వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. సో ఇలా మీ లైఫ్ చాలా బాగా సూచిస్తుంది. ఇక్కడ చూడండి, టాప్ ఆఫ్ the bottom కూడా, బాటమ్ ఆఫ్ the card కూడా ఎలా ఉంది అంటే త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. సో సెలబ్రేషన్ జరగబోతుందండి. మీ ఇంట్లో సెలబ్రేషన్ జరగబోతుంది. మీ ఇంట్లో కానీ మీకు మీరు అనుకోండి అంటే ఏదైనా కూడా మీరు సెలబ్రేట్ చేసుకోబోతున్నారు మీ ఫ్రెండ్స్తో కానీ, మీ పేరెంట్స్తో కానీ, లేదంటే మీకు ఎక్కువగా లవ్డ్ వన్స్ ఉంటారు కదా, వాళ్ళతో మీరు సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. మంచి లవ్ అండ్ ఎఫెక్షన్ దొరకబోతుంది. ఇప్పుడు ఇక్కడంతా కూడా యూనివర్స్ అంతా కూడా పర్పుల్గా ఉంది చూడండి, మీకు లావెండర్ కలర్లో, అంటే మీకు అంతా మీకు బ్లెస్సింగ్స్ దొరుకుతున్నాయి మీకు. సో మీకు ఆఫ్టర్ ఉగాది తర్వాత నుంచి కూడా మంచి కాలం రాబోతుంది. సో మంచిగా ఉండబోతోంది. ఇప్పుడు మీరు చాలా బాగా ఎంజాయ్ కూడా చేస్తారండి. చాలా బాగుంది. ఓకేనా? చూసారా ఇట్లా కనిపిస్తుందా? సో అంతా బాగా లైఫ్ బాగుంది కాబట్టి మీకు చాలా మంచి కాలం రాబోతుంది. ఓకేనా? సో ఇది వచ్చింది. నెక్స్ట్ ఈ అక్షరాల్లో మొదటి అక్షరంగా ఉండేవాళ్ళు, మీ పేరులో ఈ అక్షరాలు మొదటి అక్షరంగా ఉండేవాళ్ళు చూద్దామండి ఎలా ఉంటుంది అనేది. మీది ఉగాది తర్వాత మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో మీకు కూడా మంచి రిజల్ట్ రావాలని, మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వబోతుందో చూద్దాము. సో 1 2 3.
So top of the card తీస్తాము. సో ఏం మెసేజ్ ఇచ్చింది అనేది చూద్దామండి. ఓకే, సో మీకు కొంచెం ఉగాది తర్వాత ఒక కొన్ని నెలలు కొంచెం బాధగా ఉంటుందండి. కొన్ని నెలలు కొన్ని ఎందుకో మనసుకు బాధగా ఉంటుంది. అందరూ మీకు వ్యతిరేకంగా ఉన్నారు. తర్వాత ఏదో బాధ, మనసులో బాధ, అన్నీ వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నాయి అని మీరు చాలా బాధపడుతున్నారు. సో ఎలా ఇలాంటి బాధను ఎలా తప్పించుకోవాలి అంటే మీకు అందరూ వ్యతిరేకంగా ఉంటారు. అది ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా ఇంట్లో కావచ్చు, మీరు ఉండే ప్లేస్లో ఎక్కడైనా మీకు చాలా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. సో అలా ఉండడం వలన మీకు మనసుకు చాలా బాధ కలుగుతూ ఉంది. అయితే మీకు ఒంటరిగా ఉండాలి అనిపిస్తుంది. ఒంటరిగా ఎప్పుడూ మిమ్మల్ని అందరూ ఇట్లా బాధ పెట్టడం వలన మీకు మనసుకి ఒంటరిగా అంటే అందరూ ఒకటైపోయేసి మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేసేస్తున్నారు. అందరూ ఒకటేసేసి మీ మీదకి దాడికి వచ్చేస్తున్నారు. మీరు మంచిగా పొజిషన్లో ఉన్నారు అని తెలిసి కూడా, అని తెలిసే మీ మీద ఒక రకమైన జలసీతో మీ దగ్గరికి రాకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, మిమ్మల్ని దూరంగా పెట్టేశారండి. దీనివలన మీకు ఒక రకమైన మైండ్లో ఒక రకమైనది ఏర్పడిపోయింది. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నా కూడా మిమ్మల్ని ఒక రకమైన మాటలతో బాధ పెట్టి చేయడం వల్ల మీకు నిద్ర కూడా సరిగా పట్టకుండా నిద్రలో కూడా అవే ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇలా నాకు జరుగుతోంది అనే బాధ అనేది మీకు తెలుస్తోంది. కాకపోతే మీరు అప్పుడు అలాంటప్పుడు ఎవరి తోడు నాకు లేదు, ఎవరు నాకు సపోర్ట్ లేరు అనేటటువంటిది కాలము ఇప్పుడు కొంచెం రాబోతోందండి. సో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒంటరిగా కొంచెం దేవుణ్ణి ధ్యానించండి, భగవంతుణ్ణి ఎక్కువగా అనుకోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా భగవంతుని సపోర్ట్ అనేది వస్తుంది. ఎక్కువ మెడిటేషన్ చేయడం కానీ, దేవుణ్ణి ధ్యానించడం కానీ అట్లాంటివి చేస్తే అప్పుడు త్వరలోనే తీరిపోతుంది. ఒక 4 months కానీ 5 months కానీ అట్లా ఉండొచ్చండి. అది తర్వాత అంటే ఫస్ట్ హాఫ్ ఉగాది తర్వాత ఫస్ట్ హాఫ్ మీకు కొంచెం బాగుండకపోవచ్చు, 5-6 months. తర్వాత సెకండ్ హాఫ్ నుంచి మీకు చాలా బాగుంటుందండి. మీ లైఫ్ చాలా బాగుంటుంది, టర్న్ అయ్యే లైఫ్ వస్తుంది. సో మంచి పార్ట్నర్ దొరుకుతారు, మంచి ఎఫెక్షన్ దొరుకుతుంది, మీకు మంచిగా అందరూ హ్యాపీ లైఫ్, హ్యాపీ ఫ్యామిలీ దొరుకుతుంది, మీకు హ్యాపీగా ఉంటారు. మీరు మీ పేరెంట్స్, మీ పార్ట్నరు, చుట్టుపక్కల అందరూ మిమ్మల్ని ఇష్టపడతారండి. అలాంటి లైఫ్ వస్తుంది. ఫస్ట్లో మీరు బాధపడినా కూడా, ఫస్ట్ హాఫ్లో మీరు బాధపడినా తర్వాత మీకు మంచి లైఫ్ రాబోతుంది, చాలా బాగుంటుంది. సో మీరు ఎక్కువగా ఏం చేస్తారంటే ఎక్కువ భగవంతుణ్ణి ఎక్కువగా అనుకుంటూ ఉండండి, భగవంతుడికి thanks చెప్తూ ఉండండి, యూనివర్స్కి thanks చెప్తూ ఉండండి. అలాంటప్పుడు భగవంతుడు మీకు సపోర్ట్గా ఉంటాడు. భగవంతుణ్ణి అనుకుంటూ ఉంటే మీకు మంచి, మిమ్మల్ని మంచిగా ఇష్టపడే వాళ్ళను మీ దగ్గరికి పంపిస్తాడు భగవంతుడు. కాబట్టి మీరు ఇలా ఉంది అలా ఉంది అని చింతపడకుండా, నాకు బాగుంది టైము, నాకు భగవంతుడు తోడున్నాడు, వీళ్ళెవ్వరు తోడు లేకపోయినా, వీళ్ళెవ్వరు సపోర్ట్ లేకపోయినా నాకు భగవంతుడు తోడున్నాడు, నాకు భగవంతుడు, నాకు యూనివర్స్ తోడుంది, నాకు నేచర్ తోడుంది, సో thank you thank you అని గ్రాటిట్యూడ్ తెలియజేయండి, వాటికి కృతజ్ఞతలు తెలియజేయండి. అప్పుడు మీకు తగినటువంటి వాళ్ళని, మిమ్మల్ని ఇష్టపడేటటువంటి వాళ్ళని భగవంతుడి నేచరే మీ దగ్గరికి పంపిస్తుంది. అప్పుడు మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇదండి. ఒక 6 months అంటే ఫస్ట్ హాఫ్ సరిగా లేకపోయినా సెకండ్ హాఫ్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు ఆలోచించుకొని ఏదైనా కానీ బాధపడే ముందు ఆలోచించుకోండి, ఎక్కువ అనవసరంగా నెగిటివ్ థింకింగ్ చేయకుండా నాకు బాగుంది, నా లైఫ్ బాగుంది, నేను చాలా బాగున్నాను. ఎవరైనా కూడా అంతేనండి, ఎవరైనా కూడా బాధల్లో ఉన్నప్పుడు నెగిటివ్గా థింక్ చేయకుండా పాజిటివ్గా థింక్ చేస్తే మీకు చాలా బాగుంటుంది, మీ లైఫ్ కూడా బాగుంటుంది. అప్పుడు భగవంతుడు కూడా ఓకే వీళ్ళు సంతోషంగా ఉన్నారు, వీళ్ళకి ఇంకొంచెం సంతోషం పంపిద్దాము, వీళ్ళు సంతోషంగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇంకొంచెం సంతోషాన్ని పంపిద్దాము అనుకునేసి మీకు ఇంకా మోర్ హ్యాపీనెస్ని మోర్ మోర్ మోర్గా ఏమంటారు ఇన్ఫినిటీ లెవెల్లో మీకు పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడూ పాజిటివ్నే, పాజిటివ్ థింకింగ్నే, పాజిటివిటీనే ఎప్పుడు మన మనసులో అనుకుంటూ ఉండాలి. నెగిటివ్ని మాత్రం, నెగిటివ్ థింకింగ్ని, నెగిటివ్ ఎనర్జీస్ని మీ దగ్గరికి కూడా రానివ్వకూడదు. అప్పుడే మీ మైండ్ కూడా ప్లెజెంట్ అవుతుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు మీ దగ్గరికి హ్యాపీనెస్సే వచ్చేస్తుంది. మీరు హ్యాపీగా ఉంటే హ్యాపీనెస్ వస్తుంది, మీరు సాడ్గా ఉంటే సాడ్నెస్సే వస్తుంది మీ దగ్గరికి. కాబట్టి మీ దగ్గరికి ఏది రావాలో మీరే ఆలోచించుకోండి. ఓకేనా? సో ఇదండి. మీకు కనెక్ట్ అయినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.